హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు డబ్బు దెయ్యం. ఈ కథను రచించిన వారు కుమారి సి జానకి గారు. కోరుకొండ రాజ్యానికి కోనేటి తిమ్మరాజు గారు అధిపతి. ఆయన నెరదాత, దయామయుడు. తన ఆస్థానంలో పనిచేసే మంత్రులకు, సేనాపతులకే కాక దాసదాసి జనానికి సైతము ఆయన పుష్కలంగా ముట్టజెప్పేవాడు. అలాంటి ధర్మపరుడైన తిమ్మరాజుగారి కొలువులో ముత్తయ్య ఒక నౌకరు. ముత్తయ్యకు పిల్లా జల్లా ఎవరూ లేరు. తను భార్య అంతే. చేతి నిండుగా ప్రభువులు డబ్బిచ్చినా దానిని అనుభవించక వాడు కడుపు కొట్టుకొని డబ్బు వెనకేసేవాడు. తిమ్మరాజుగారి రాజ్యంలో రాగి నాణాలు లేవు సరికదా, వెండి నాణాలైనా చాలా అరుదు. అక్కడ నౌకర్లందరికీ బంగారు నాణాలే బట్వాడా. తన వంతు వచ్చే బంగారు నాణాలని ముత్తయ్య పోగేసి ప్రాణప్రదంగా దాచుకునేవాడు. ఇలా పోగేయటమే వాడికి ఆనందం, అదొక అలవాటు. ఇందులో వాడి భార్య మరిడమ్మ కూడా భర్తకు తోడ్పడేది. నిత్యావసరాలకై నాలుగు నాణాలు తీసి ఖర్చు పెట్టమంటే ఆ భార్యాభర్తలకి ప్రాణం పోయినట్లుగా ఉండేది. రోజు రాత్రిళ్ళు వాళ్ళు మూటకట్టి ఉంచిన ధనం బయటికి తీసి విప్పి చూసి లెక్కపెట్టి మళ్ళీ జాగ్రత్తగా దాచేవాళ్ళు. అలా లెక్క చూసినప్పుడల్లా వాళ్ళు, అయ్యో ఇవాళ రెండు మొహరీలు ఖర్చు పెట్టవలసి వచ్చిందే, ఎంత ధనం తరిగిపోయిందో అని ఒక్కొక్క మారు విచారించేవాళ్ళు. ఇలా ఉండగా ముత్తయ్యకు ఒకసారి ఒక చక్కటి ఆలోచన తట్టింది. వెంటనే భార్యను పిలిచాడు. ఒసే, నేను చెప్పినట్టు చేస్తివా, మనం అమాంతము బంగారు గోడలు మేడలు కట్టేయవచ్చు అన్నాడు. ఈ మాటకి మరిడమ్మ ఒళ్ళు పులకరించింది. అదేంటో చెప్పమని కూర్చుంది. అప్పుడు ముత్తయ్య, మరేం లేదే, నేను నాలుగు రోజుల పాటు ఊరు దాటి అవతలికి పోతాను. నువ్వు మన ఊళ్ళో ధనవంతులందరి దగ్గరికి పోయి విచారం నటిస్తూ, నా భర్తను రాజావారు ఖైదు వేశారు, నాది ఒంటిపాటు బతుకైపోయింది, ఆడకూతుర్ని దిక్కులేకపోయే అని చెప్పు, ఏం జరుగుతుందో చూద్దాము అన్నాడు. అనుకున్న ప్రకారము మరునాడు ఉదయమే ఊరు దాటి ముత్తయ్య ఎక్కడికో వెళ్ళిపోయాడు. మరిడమ్మ ఊరిలోని ధనవంతుల వద్దకు పోయి భర్త చెప్పినట్లుగానే పాఠం ప్రారంభించింది. ఇంతకు ముందెప్పుడూ రాని ఆమె తమ వద్దకు వచ్చేసరికి వర్తకులు జాలిపడి ఎవళ్లకు తోచింది వాళ్ళు తలా కొంత సాయం చేశారు. కష్టపడకుండా ఇలా కాలక్షేపం జరిగిపోవటం చూడగా మరిడమ్మకి ఇదే బాగున్నదనిపించింది. అయితే ఒకసారి ఇచ్చిన వాళ్ళ దగ్గరికి మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని వెళ్ళటం? ఇంత ధనవంతులైతే మటుకి హద్దు పద్దు లేకుండా ఎంతకాలమని సాయపడతారు? ఇప్పటికీ ఊరిలో ధనవంతులందరినీ చూడటము, మరిడమ్మ సాయం పొందటము జరిగిపోయింది. ఇంకా ఒక్కళ్ళు మిగల్లేదు. ఈ స్థితిలో ముత్తయ్య ఇంటికి చేరుకున్నాడు. పరిస్థితిని గమనించాడు.
తన పాచిక పారినందుకు చాలా సంతోషించాడు. ఇలా ధనవంతుల వద్ద నుంచి పోగు చేసిన సొమ్ముతో కొన్నాళ్లు వాళ్ళు కాలక్షేపం చేసి కొంత సొమ్ము మిగిల్చుకున్నారు. బాగానే ఉంది, మళ్ళీ నేను కొంతకాలం ఊరికి పోతాను మునుపటిలాగానే అన్నాడు ముత్తయ్య. అందుకు మరిడమ్మ, నేను పోను, మళ్ళీ వెళితే మన గుట్టు కాస్త బయలుపడిపోతుంది. తొలిసారే కొంతమంది నా మీద విసుక్కున్నారు. అంత జరగకపోతే చుట్టాల వద్దకు పోరాదా, ఎన్నాళ్ళని మేం తేరమేపగలము అనేశారు కూడా అన్నది. బేష్, ఇంకేం, మనకి మంచి ఉపాయం ఆ ధర్మాత్ములే చెప్పారు. నేను ఇవాళ్నే బయలుదేరిపోతా. నీవు మన బంధువర్గము ఈ చుట్టుపక్కల ఎక్కడెక్కడ ఉన్నారో జ్ఞాపకం తెచ్చుకొని వాళ్ళందరి దగ్గర డబ్బు గుంజుకొనిరా అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రోజే బయలుదేరి వెళ్ళిపోయాడు. చుట్టుపక్కల చుట్టాలని తెలిసినంతవరకు జ్ఞాపకం చేసుకుని పోయి మరిడమ్మ తన దుస్థితిని వలపోసుకున్నది. ఆమెను చూడటంతోనే వాళ్ళందరూ జాలిపడ్డారు, ఓదార్చారు. తలకొక రోజు వంతులు వేసుకుని ఆమెను ఆదరించి సుష్టుగా భోజనాలు పెట్టి వెళ్ళేటప్పుడు తమకు కలిగిన దానిలో ఏదో ఇంత ఇచ్చి మరీ పంపారు. ఈ విధంగా కొన్నాళ్లపాటు బంధువర్గమంతా మరిడమ్మను పోషించడం జరిగింది. మరికొద్ది రోజులుండేటప్పటికీ వాళ్ళకి ఆమె పైన రోత పుట్టింది. మొదట్లో అయితే ఆమె మాటలు నమ్మారు, కానీ రాను రాను ఇదంతా ఏమిటా అని అనుమానపడసాగారు. ఇటువంటి పరిస్థితుల్లో మరిడమ్మ ఇల్లు చేరుకుంది. మరికొద్ది రోజులకే ముత్తయ్య చక్కా వచ్చాడు. ముత్తయ్య ఎంతో ఉత్సాహంతో ప్రసంగం ప్రారంభించాడు. కానీ మరిడమ్మ వైరాగ్యభావంతో అతని మాటలన్నీ తుంచేస్తూ వచ్చింది. ఇది చూసి ముత్తయ్య, ఓసి, ఇంత మాత్రానికే దిగాలు పడిపోవటమేంటి? ఇంక నువ్వు ఇల్లు కదలబోకు, మనం ఐశ్వర్యవంతులమయ్యే మార్గం నేనే చూస్తా అన్నాడు ధీమాగా. ఆమె ఊరుకున్నది. ఆనాటి రాత్రి ఎక్కడి నుంచి తెచ్చాడో ఎలా తెచ్చాడో ఒక మంచి ముత్యం చేత పట్టుకుని వచ్చాడు. మరునాడు మరొకటి, మూడవ రోజున ఇంకొకటి. ఇవాళ ముత్యము, రేపు పగడం, ఎల్లుండి నీలం, ఇలా రోజుకొక రకము దినుసు అపూర్వమైనది, విలువ కట్టలేనిది తీసుకుని రావడం మామూలైపోయింది. మరిడమ్మకి ఇదంతా ఏమీ బోధపడలేదు. రోజు రాత్రిళ్ళు వచ్చేటప్పుడు ముత్తయ్య ఏదో ఒక వస్తువు తెస్తూనే ఉండేవాడు. ఇలా తెచ్చిన వాటిని క్రమంగా వర్తకుల వద్ద అమ్మజూపుతూ వచ్చాడు. ఒక రోజున ఆ దంపతులు ఒక నీలం పట్టుకుని పోయి అమ్మకం చూపేసరికి తలవని తలంపుగా రాజభటులు వాళ్ళని పట్టి బంధించారు. అంతేకాదు, ముత్తయ్య ఇల్లు సోదా చేశారు. ముత్తయ్య ఇల్లు చూపులకి చిన్నదే అయినా లోపలి మటుకి వెతికిన కొద్దీ తవ్విన కొద్దీ రకరకాల ధనరాశులు కనిపించసాగినాయి. చీపురు ముల్లైనా పైకి పోకుండా రాజావారి చోరీ ఆస్తి అంతా దొరికేసింది. అదంతా భటుల కోటకు చేర్చారు. ఇంకేముంది, ఇంత పని చేసిన ముత్తయ్యకి మరిడమ్మకి ఉరిశిక్ష పడుతుందని ఊళ్ళో పెద్దగా గోల బయలుదేరింది.
వాళ్ళిద్దరినీ రాజుగారి ఎదుట పెట్టారు. వాళ్ళు చేతులు కట్టుకుని నిలబడినట్టే నిలబడి ప్రభువుల పాదాల మీద పడి రక్షించమని ప్రార్థించారు. నిండు దర్బారులో తిమ్మరాజుగారు ఇలా సెలవిచ్చారు. ముత్తయ్య, జీవితమంతా దారపోసి ఈ ధనమంతా మీరిద్దరూ కూడబెట్టారు. దీనిని మీరే అనుభవించడం న్యాయం అంటూ ఆ ధనరాశులు రెండు మూటలు కట్టించి దంపతులిద్దరి తలల మీద చెరొకటి పెట్టించారు. ఈ తీర్పు విన్న ప్రజలకు ఇదేమీ అంతుపట్టలేదు. ఏమి తెలివయ్యా తిమ్మరాజుగారి తెలివి అంటూ చెప్పుకోసాగారు. మరునాడు డబ్బు పట్టుకొని ముత్తయ్య బియ్యం కోసం బజారుకు వెళ్ళాడు. ఎవర్ని ఏ వస్తువు అడిగినా లేదు అంటూ వచ్చారు. ఎన్ని దుకాణాలు తిరిగినా అందరూ ఇదే మాట, దినుసు దొరకలేదు, కోరిన ధనమిస్తానన్నా దొరకలేదు. చేసేదేముంది, దగ్గరలో ఉన్న గ్రామాలకు పోయి చూశాడు. అక్కడా ఇదే తంతు. అయోమయమైపోయింది పాపం ముత్తయ్య జీవితం. కళ్ళు తెరిచాడు. అప్పుడు బోధపడింది తిమ్మరాజుగారి తత్వం. తక్షణమే దాచబెట్టిన ధనమంతా బయటకు తీశాడు. బంధువర్గం నుంచి గుంజుకున్న బహుమాన ధనమంతా భార్య చేత మళ్లీ పంపించి వేశాడు. ఊరిలో పోగు చేసిన ద్రవ్యమంతా ఎవరిచ్చింది వారికి లెక్క తప్పకుండా ఇప్పించి వేశాడు. కోటలో నుంచి కాజేసిన రాజద్రవ్యమంతా కాసు అయినా తక్కువ లేకుండా చేర్చివేశాడు. ఇప్పుడు ముత్తయ్య పూర్తిగా మారిపోయాడు. ద్రవ్యమనేది జీవితం సాగించటానికి ఉపయోగపడే ఒక సాధనం, అంతేకాని ధనం సంపాదించడం కోసమే మనం పుట్టలేదు అనే దివ్యసూత్రము అతని మనస్సుకు బాగా పట్టింది. అయ్యో, ఈ జీవితం ఎంత వృధా చేసుకున్నాను, అంతూ పొంతులేని ఆశతో ధనద్రవ్యాలు పోగు చేయటం మొదలుపెట్టాను. పోగేసిన కొద్దీ ఆశ ఎక్కువైందే కాని కొంచెమైనా తగ్గలేదు. మనసుకు తృప్తి అనేది కనుచూపు మేరలోనైనా కనిపించలేదు. దిక్కుమాలిన ఈ ఆశని, అర్థం లేని ఈ ఆశను తీర్చుదామనే కాంక్షతో నా భార్యను పురికొల్పి ఆమె బుద్ధి కూడా పాడు చేశాను. అడ్డమైన వాళ్ళ కాళ్ళు పట్టాము, నానా గడ్డి కరిచాము. ప్రభువుల యొక్క ధర్మమా అని ధనం యొక్క విలువ ప్రయోజనము ఇప్పుడు కదా నాకు తెలిసి వచ్చింది. ఇక నా స్వలాభం కోసమని ఊరి మీద పడను, ఎవరినీ బాధించను. జానెడు పొట్టకు ఎంత కావాలే? దయామయులైన ప్రభువులు మాకు సరిపడా అనుగ్రహిస్తూనే ఉన్నారు. దానితో తృప్తి చెందక ఎందుకు ఈ తాపత్రయము, అర్థం లేని తాపత్రయము? ఈ విధంగా తనలో తాను అనుకొని తన కుటీరంలో నిశ్చింతగా కూర్చున్నాడు. పోగు చేయటమనే దురలవాటు మానుకోగానే ముత్తయ్యకి ధనం మీద మమకారం తొలగిపోయింది. తొలగిపోగానే మనసు తేలికపడింది. ఇలా తేలికపడిన మనసుతో ఒక విధమైన కొత్త ఆనందంలో ఉన్నాడు ముత్తయ్య. అంతలోనే రాజభటులు వచ్చారు. అయితే ఈసారి ఆ దంపతులను బంధించటానికి కాదు వాళ్ళు రావటం, దివ్యమైనటువంటి భోజన పదార్థాలు పట్టుకుని వచ్చారు. ఇది చూసి ముత్తయ్య దంపతుల సంతోషానికి మేరలేకపోయింది.
నాటి నుంచి ముత్తయ్య మరిడమ్మ వంట చేసుకోవటం అవసరమే లేకపోయింది. ఎందుకంటే రోజు రెండు పూటలా వారికి కోటలో నుంచి భోజనం వస్తూనే ఉంది. నెల తిరిగేసరికి ముత్తయ్యకు అతని జీతము చేరుతూనే ఉంది. ఇంకా లోటేమిటి? ఇప్పుడు ధనం పోగు చేయవలసిన పని లేదు కనుక ముత్తయ్య మరిడమ్మ ప్రభువుల కోసమే అహర్నిశలు పాటుపడుతూ కృతజ్ఞులై తృప్తాత్ములై సుఖంగా ఉంటున్నారు. ముత్తయ్యలోని మార్పు ప్రభువుకి ప్రజలకి కూడా సంతోషాన్ని కలిగించింది. మరొక కథ. కథ పేరు తీర్పు మార్పు నేర్పు. ఈ కథను రచించిన వారు ఎస్ హనుమయ్య గారు. పూర్వకాలమందు కాశ్మీరు దేశానికి యశస్కరుడు ప్రభువుగా ఉండేవాడు. ధర్మబద్ధమైన తీర్పులు చెప్పటానికి ఆయన పేరు పొందాడు. ఆ కాలంలో బ్రాహ్మలెవరికైనా అన్యాయం జరిగితే వారు కోటకు వచ్చి ప్రాయోపవేశం చేసేవారు. అది చూసి రాజు వెంటనే వచ్చి కనుక్కొని పరిష్కరించి మరీ ఇంకొక పనికి వెళ్ళేవాడు. ఒకనాడు ఒక బ్రాహ్మడు వచ్చాడు. తీరా రాజు భోజనానికి కూర్చోబోతున్నాడు. అయినా గభీమని లేచి వచ్చి, మీ ఫిర్యాదు ఏమిటో చెప్పండి అన్నాడు. అందుకా బ్రాహ్మడు, మహారాజా, నేను దేశ దేశాలు తిరిగి నూరు బంగారు నాణాలు సంపాదించుకున్నాను. ఇప్పుడు పరిపాలన బాగా ఉన్నదని విని జన్మభూమికి తిరిగి వస్తున్నాను. దారిలో ఎక్కడా దొంగల భయం అన్న మాటే లేదు. చాలా ఆనందంగా వస్తున్నాను. నిన్న సాయంకాలానికి లవణోష్ట గ్రామానికి చేరుకున్నాను. అలసి ఒక చెట్టు క్రింద పడుకున్నాను. ఈ బంగారు నాణాలున్న సంచి నా నడుముకు కట్టుకునే పడుకున్నాను. ప్రొద్దున్నే లేచి చూచుకుందామంటే సంచి జారి నాణాలన్నీ పడిపోయి ఉన్నాయి. పక్కనే నేల నుయ్యి ఒకటి ఉంది. దాన్ని నేను చూడనే లేదు. ఈ బంగారు నాణాలన్నీ ఆ నూతిలో పడిపోయాయి. నేను ఆ నూతిలోనే పడి చావటానికి నిశ్చయించుకోగా నా ఏడుపు విని నలువైపుల నుంచి లవణోష్ట గ్రామ ప్రజలు పరిగెత్తుకుంటూ వచ్చారు. నూతిలో పడకుండా వాళ్ళు నన్ను పట్టుకున్నారు. అప్పుడు వారిలో ఒక ధైర్యశాలి, నూతిలో పడిన నీ నాణాలన్నీ తీసి ఇస్తే నాకేమిస్తావు అని అడిగాడు. నేనప్పుడు చాలా విచారంలో ఉన్నాను. నా మనస్సేమీ బాగాలేదు. అయ్యా, నా ధనమంతా ఎటూ పోయిందే కదా, మీరు దాన్ని పైకి తీయగలిగితే మీకు ఇష్టం వచ్చినంత సొమ్ము నాకివ్వండి అన్నాను. వెంటనే అతను నూతిలోకి దిగాడు. అందులో పడిన నాణాలు తీసుకుని కాసేపట్లో పైకి వచ్చాడు. నువ్వు నా ఇష్టప్రకారము ఇచ్చినవి తీసుకుంటానని అన్నావు కదా, నా ఇష్టప్రకారము నువ్వు రెండు నాణాలు తీసుకో, మిగిలిన తొంభై ఎనిమిది నాణాలు నేను తీసుకుంటున్నాను అని చెప్పి అతడు రెండు నాణాలు మాత్రమే నాకిచ్చి మిగిలిన సొమ్మంతా తను తీసుకున్నాడు. ఈ పద్ధతి బాగోలేదని నేను వాదించాను. కానీ అక్కడ చేరిన వారంతా నన్నే నిందిస్తూ, యశస్కరుని రాజ్యంలో పత్రమెంతో మాట అంతే, నీ మాట ప్రకారమే గదా చేశాడతను, కనుక నువ్వేమీ అడ్డు చెప్పడానికి వీల్లేదు అన్నారు.
ఇలా బ్రాహ్మడు జరిగిందంతా చెప్పి, మహారాజా, నేను మంచి ఉద్దేశంతో అన్న మాటకి విపరీతార్థం తీసి నేను కష్టపడి సంపాదించుకున్న ధనాన్ని అపహరించారు. దీనికంతకీ మీ విచారణ పద్ధతే కారణమనుకున్నాను. ఇప్పుడు ఈ ఫిర్యాదు విచారణ జరపమని కోరుతూ ఇదిగో ప్రాయోపవేశం చేస్తున్నాను అన్నాడు. ఆ సొమ్ము అపహరించిన వాని కులము పేరు తెలుసా అని అడిగాడు యశస్కరుడు. అవేమీ నాకు తెలియవు ప్రభు, ముఖం చూస్తే మాత్రం గుర్తుపట్టగలను అన్నాడు బ్రాహ్మడు. మరునాడు రాజుగారి భటులు పోయి లవణోష్ట గ్రామంలోని జనాన్ని అందర్నీ పిలుచుకుని వచ్చారు. రాజుగారి ఆజ్ఞ ప్రకారము బ్రాహ్మడు తన సొమ్ము అపహరించినటువంటి వ్యక్తిని గుర్తుపట్టి చూపించాడు. ఏం జరిగింది వివరంగా చెప్పమని యశస్కరుడు ఆ వ్యక్తిని అడిగాడు. రాజుగారితో బ్రాహ్మడు ఏం చెప్పాడో సరిగ్గా అలాగే చెప్పాడు ఆ వ్యక్తి. చివరన, ప్రభు, నేను బ్రాహ్మడి మాట ప్రకారమే చేశాను సుమండి అని మళ్ళీ ఉటంకించాడు. ఇదంతా విని అక్కడ చేరిన వారందరూ ఆ వ్యక్తి అపరాధమేమిటో నిర్ణయించలేకపోయారు. వాళ్ళంతా రాజుగారి తీర్పు వినటానికి కుతూహలపడసాగారు. ఇద్దరూ చెప్పిన సంగతులు విని రాజు కాసేపు ఊరుకుని తర్వాత తీర్పు చెప్పాడు. అసలు ఆ సొమ్ముకు యజమాని అయిన బ్రాహ్మణుడు తొంభై ఎనిమిది బంగారు నాణేలు, వాటిని నూతిలో నుంచి పైకి తీసిన వ్యక్తి రెండు బంగారు నాణాలు తీసుకోవాలి అని చెప్పాడు. ఇది విని అందరూ తెల్లబోయారు. యశస్కరుడు అందరికీ తెలిసేటట్లు ఇలా చెప్పాడు. బ్రాహ్మడు నీ ఇష్టం వచ్చినంత సొమ్ము నాకు ఇవ్వమని కదా అన్నాడు. అంటే తనకి ఎంత ఇవ్వటము ఉచితమో అంత ఇవ్వమని బ్రాహ్మణుని ఉద్దేశం. నూతిలో నుంచి ఈ సొమ్ము పైకి తీసిన శ్రమకు ప్రతిఫలంగా తొంభై ఎనిమిది నాణాలు ఇవ్వవలసి ఉంటుంది అని అనుకొని అతడు ఇలా అనలేదు. కనుక బ్రాహ్మడు పైకి అన్న మాట ప్రకారము ఇతడు ఇలా చేశాడు గాని అతడి మనసులో ఉన్న మాట ప్రకారం కాదు. ధర్మాధర్మాలని మనసులో ఉంచుకొని బ్రాహ్మణుని అసలు ఉద్దేశం ఏమిటో కూడా గ్రహిస్తే రెండు నాణాలు మాత్రమే ఇతడు తీసుకోవచ్చు. మిగిలిన తొంభై ఎనిమిది నాణాలు బ్రాహ్మణుడివే. ఇలా చెప్పిన యశస్కరుని ధర్మసూక్ష్మానికి అందరూ ఆశ్చర్యపోయారు. మరొక కథ కథ పేరు అవ్వయ్యార్. అవ్వయ్యారు గొప్ప తమిళ కవయిత్రి. తెలుగు పిల్లలు వేమన పద్యాలు చదువుకున్నట్లే తమిళ బాలబాలికలు అవ్వయ్యార్ పద్యాలు చదువుకుంటారు. పిల్లల కోసము ఆమె ప్రత్యేకంగా అనేక పద్యాలు రాసిందట. తమిళ దేశంలో అవ్వయ్యార్ కథని అతి విచిత్రంగా చెప్పుకుంటారు. తల్లి గర్భం నుంచి బయటపడగానే ఆమెను తల్లిదండ్రులు అడవిలో ఒక తట్టలో వదిలిపెట్టి వెళ్ళిపోయారట. తర్వాత పెద్ద వాన వచ్చి ఆ తట్ట వాన నీటికి తేలిపోయి నదిలో ప్రవేశించి ప్రవాహంలో కొట్టుకుని పోతూ ఉండగా ఉదయం వేళ నదిలో స్నానం చేయి వచ్చిన ఒక మనిషి ఆ పిల్లని చూసి తీసుకుని ఇంటికి వెళ్ళాడు.
తొట్టిలో ఉండగానే ఈ పిల్ల వినాయకుడి విగ్రహం కోసం ఏడ్చి పోరు పెట్టింది. బిడ్డకి ఈడు మించిన తెలివితేటలు ఉండటం చూసి అవ్వ అనే పేరు పెట్టారు. అవ్వ నిత్యము వినాయకుణ్ణి ఆరాధిస్తూ పెరిగి పెద్దదైంది. యుక్త వయసు రాగానే ఆమెను పెంచిన తల్లిదండ్రులు ఆమెకు మనువు కుదిర్చి పెళ్లి కూతుర్ని చేశారు. కాని అవ్వకి సంసార తాపత్రయంలో చిక్కుకోవాలని లేదు. ఆమె తన ఇష్టదైవమైన వినాయకుణ్ణి ప్రార్థించి ఆయన అనుగ్రహంతో ముసలిదైపోయింది. అది మొదలు ఆమె అవ్వయ్యార్ అని పిలువబడుతూ కాలినడకన దేశమంతటా తిరిగి ప్రజలకు నీతి బోధలు చేయసాగింది. ఆమె కీర్తి దేశమంతటా వ్యాపించింది. ఆమె బోధలు వినటానికి జనము తండోపతండాలుగా వచ్చేవారు. అవ్వయ్యార్ కీర్తి విని చోళరాజు ఆమెకు బ్రహ్మాండమైన స్వాగతం ఏర్పాటు చేసి ఆమెను తన ఆస్థానంలో ఉండిపోమని అర్థించాడు. కాని అవ్వయ్యార్ సమ్మతించలేదు. తన జీవితము పేద ప్రజల సేవలోనే వెళ్ళిపోవాలని చెప్పి ఆమె తన దారిన తాను వెళ్ళింది. ఒకప్పుడు ఒక రాజ్యంలో క్షామం వచ్చింది. ప్రజలు తిండికి లేక మలమలా మాడుతున్నారు. ఇది చూసి ఒక కామందు తన దగ్గర ఉన్న ధాన్యమంతా పేద ప్రజలకు పంచసాగాడు. న్యాయంగా ఈ ధాన్యము రాజుగారికి చెల్లించవలసిన ధాన్యము. ఇకనేం రాజభటులు ఈ భూస్వామిని పట్టుకుని పోయి రాజు ఎదుట ఉంచారు. అతణ్ణి విడిపించాలని ప్రజలు అలజడి చేయసాగారు. ఆ సమయాన అవ్వయ్యారు అక్కడికి పోయి రాజును మందలించి భూస్వామిని విడిపించి ఆ రాజ్యంలో వాన కురిపించింది. ఒక గ్రామంలో ఒక ఆసామి ఉండేవాడు. అతని భార్య గయ్యాళి. ఈ గయ్యాళికి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో అవ్వయ్యారు ఒకనాడు ఆ ఆసామి ఇంటికి భోజనానికి వెళ్ళింది. వడ్డించేటప్పుడు గయ్యాళి ఇల్లాలు భర్త పట్ల చాలా నిర్లక్ష్యం చూపించింది. అదుపులేని భార్యతో కాపురం చేయటం కన్నా సన్యాసం పుచ్చుకోవటం మేలు అని అవ్వయ్యారు భర్తకు హితబోధ చేసి విస్తరి ముట్టకుండానే లేచిపోయింది. భర్తకి పౌరుషం వచ్చి దండ కమండలాలతో ఇల్లు వదిలాడు. గయ్యాళి భార్య అవ్వయ్యారిని వెతుక్కుంటూ పోయి ఆమె కాళ్ల మీద పడి పతిభిక్ష వేడుకుంది. ఆడది భర్తని ప్రేమతో కట్టేసుకోవాలని హితం చెప్పి అవ్వయ్యారు ఆమెను పంపించేసింది. ఇంకొక గ్రామంలో పరమలోభి ఒకడుండేవాడు. వాడు పిల్లికి బిచ్చం పెట్టేవాడు కాదు. ఎవరికైనా సొమ్ము ఇవ్వవలసి వస్తే రేపురా అంటూ ఉండేవాడు. ఒకనాడు అవ్వయ్యారు ఈ లోబిని చూడబోయింది. అతడు అవ్వయ్యార్ కవిత్వం విని, ఆహా, అక్షర లక్షలు చేసే కవిత్వం, మీకు అంబారి ఏనుగునిస్తాను, రేపు రండి అన్నాడు.
మర్నాడు అవ్వయ్యారు వచ్చేసరికి తనకు కడుపు నొప్పి వచ్చినట్లు మూలగసాగాడు. ఇంకొకసారి వస్తానని అవ్వయ్యారు వెనక్కి తిరిగింది. కానీ లోబికి నిజంగానే కడుపు నొప్పి పట్టుకుంది. చివరకా పుసినిగొట్టు అవ్వయ్యారు కాళ్ళ పట్టుకుని క్షమాపణ చెప్పుకొని కడుపు నొప్పి పోగొట్టుకున్నాడు. ఫారీ అనే రాజు ఒకడుండేవాడు. అతనికిద్దరు కుమార్తెలు. వారిని దైవికుడు అనేవాడికిచ్చి వివాహం చేద్దామనుకుంటూ ఉండగా చేర, చోళ, పాండ్యరాజులు దుర్మార్గం తలపెట్టి పారీని చంపి దైవికుణ్ణి ఒక కోటలో బంధించారు. పారీ కుమార్తెలు అరణ్యవాసంలో బాధలు పడుతూ ఉండగా అవ్వయ్యార్ వారిని కలుసుకొని వారి వృత్తాంతం వినది. వెంటనే ఆమె తనకిష్టమైన వినాయకుణ్ణి ప్రార్థించింది. మరుక్షణమే వేల కొద్దీ ఏనుగులు బయలుదేరి దైవికుడు బంధింపబడి ఉన్న కోటను కూలదోసి దైవికుణ్ణి తెచ్చి అవ్వయ్యారికి అప్పగించాయి. అవ్వయ్యారు పారీ కుమార్తెలకు వివాహం జరిపించసాగింది. ఇది తెలిసి దుర్మార్గులైన చేర, చోళ, పాండ్యరాజులు వివాహం భగ్నం చేయటానికి తమ బలాలతో బయలుదేరారు. ఇది తెలిసి అవ్వయ్యారు భూదేవితో, తల్లి, ఈ అధర్మం ఎంతకాలం భరిస్తావు, నోరు తెరువు అని వేడింది. వెంటనే శత్రుబలాలు వచ్చే దారికి అడ్డంగా భూమి విచ్చి పెద్ద అగాధం ఏర్పడింది. యుద్ధానికని బయలుదేరిన రాజులు బుద్ధి తెచ్చుకొని వివాహానికి అతిథులుగా వచ్చారు. అవ్వయ్యార్ కాలంలోనే తిరువళ్ళూర్ అనే మరొక కవి ఉండేవాడు. ఈయన ప్రజల భాషలో కురళ్ అనే గొప్ప గ్రంథాన్ని రచించాడు. అయితే ఈ గ్రంథాన్ని మధురలోని తమిళ సంఘం వారు ఆక్షేపించారు. ఈ వార్త విని అవ్వయ్యారు మధురకు వెళ్ళింది. వెంటనే కోనేటి అడుగు నుంచి ఒక పీట, దానిమీద పద్మము వచ్చాయి. కురళ్ గ్రంథాన్ని ఈ పద్మం మీద ఉంచి భగవంతుడే ఒడ్డుకు చేర్చాడు. ఈ విధంగా తమిళ సంఘం వారి అహంకారానికి తగిన శాస్తి జరిగింది. కురళ్ గొప్ప గ్రంథమని రుజువైంది. ఈ విధంగా ప్రజలకి మంచి మార్గం ఉపదేశిస్తూ దేశమంతటా సంచారం చేస్తూ ప్రజలందరినీ తన వారిగా చూసుకుంటూ అవ్వయ్యారు వృద్ధురాలైంది. ఈ దశలో ఆమె ఒకనాడు ఒక నేరేడు చెట్టు క్రింద విశ్రాంతి తీసుకుందామని ఎండలో నడిచి వచ్చింది. చెట్టుపైనున్న ఒక గొల్లపిల్లవాడు, అవ్వా పళ్ళు తింటావా అని అడిగాడు. కాసుని పడేయి నాయనా అన్నది అవ్వయ్యార్. వేడి పళ్ళు కావాలా చల్లని పళ్ళు కావాలా అని అడిగాడు కుర్రవాడు. ఎక్కడైనా వేడి పళ్ళుంటాయా, చల్లని పళ్ళే పడయ్యి అన్నది అవ్వయ్యార్. కుర్రవాడు చెట్టు కొమ్మలు దులిపాడు. నేరేడు పళ్ళు నేల రాలాయి. అవ్వయ్యారు నేల మీద నుంచి ఒక పండు తీసి దుమ్ము పోవడానికి ఊదసాగింది.
చెట్టు మీద నుంచి కుర్రవాడు పకపకా నవ్వాడు. ఎంత పిచ్చిదానివవ్వా, ఎక్కడైనా వేడి పళ్ళుంటాయా, ఎందుకలా ఊదుతున్నావు అని అడిగాడు. అన్నీ తెలిసిన తననే వేళాకోళం చేసిన ఈ కుర్రవాడు సామాన్యుడు కాదని అవ్వయ్యారు అతనికి నమస్కారం చేసి, ఎవరు నాయనా నువ్వు అని అడిగింది. వెంటనే కుర్రవాడు కుమారస్వామిగా మారాడు. అవ్వా, నీవు అవతరించిన పని అయిపోయింది, ఇక నీవు కైలాసానికి వెళ్ళు అని ఆదేశించాడు కుమారస్వామి. అవ్వయ్యారు తన నీతి బోధలని ప్రజలకు వదిలి తాను కైలాసం చేరింది. ఆ నీతి బోధలనింకా ఈనాటికి ప్రజలు జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నారు. ఇదే విధంగా ఎల్లకాలము జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటారు. అతి విచిత్రమైన ఈ అవ్వయ్యారు కథని జెమినీ వారు ఎన్నో సంవత్సరాల పాటు ప్రయాసపడి ఎంతో డబ్బు వ్యయం చేసి ఈ మహత్తర గాథని సినిమా చిత్రంగా తయారు చేశారు. ఈ చిత్రాన్ని గొప్ప గొప్ప వాళ్ళంతా మెచ్చుకున్నారు. చూడటానికి ఎంతో అద్భుతంగా ఉండే ఈ అవ్వయ్యార్ చిత్రాన్ని ప్రతి స్త్రీ, పిల్ల, పిల్లవాడు తప్పకుండా చూసి తీరాలి. ఈ సినిమా యూట్యూబ్లో తమిళ వెర్షన్లో ఉంది. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.